పిఠాపురం నియోజకవర్గంలో YSRCP అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పిఠాపురం YSRCP పార్టీ ఆఫీస్ నందు YSRCP పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో 15వ ఆవిర్భావ దినోత్సవం YSRCP నాయకుల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పార్టీ ఉన్నంతకాలం YSRCP పార్టీకి కట్టుబడి ఉంటామని, జగన్ వెంటే నడుస్తామని, 15వ YSRCP పార్టీ ఆవిర్భావ కార్యక్రమం అత్యంత ఘనంగా జరుపుకున్నామని, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కాకినాడ జిల్లా YSRCP మహిళా ప్రెసిడెంట్ వర్ధినీడి సుజాత మాట్లాడుతూ, YSRCP పార్టీ 15వ ఆవిర్భావ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకమని, మనల్ని నడిపిస్తున్న జగన్కు, గీతా విశ్వనాథ్కు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గండేపల్లి బాబీ, పట్టణ అధ్యక్షులు రావుల మాధవరావు, కొత్తపల్లి మండలం ZPTC G Tulasikumar, K Srinu, K Dattudu, ward కౌన్సిలర్లు, YCP నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం YSRCP పార్టీ కార్యాలయం పిఠాపురంలో నియోజకవర్గం మొత్తం అందరూ కూడా అన్ని గ్రామాల నుండి, మండలాల నుండి, అదేవిధంగా పట్టణాల నుండి, వార్డుల నుండి కూడా నాయకులు, కార్యకర్తలు, YSRCP కుటుంబం అంతా ఇక్కడ చేరి అందరూ అన్ని విషయాలు చర్చించుకుని, ప్రజల సమస్యలు చర్చించుకుని జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. YSRCP Jaganmohan Reddy గారి ఆశయం ఒక్కటే, ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల వెన్నంటి ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు విద్య కోసం కానీ, తాగునీటి కోసం కానీ, సాగునీటి కోసం కానీ, వైద్యం కోసం కానీ, ప్రజల యొక్క గౌరవాన్ని నిలబెట్టడానికి కానీ, మహిళలకి అండగా ఉండడానికి కానీ, ఆర్థిక కార్యక్రమాలు కార్మికులకు కానీ, అన్ని వర్గాలకి అండగా మన ప్రభుత్వం నిలిచింది. అదేవిధంగా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఈ 8 నెలల్లో ఇచ్చిన హామీలు ఏమీ కూడా అమలు చేయకుండా ప్రజల్ని, అన్ని వర్గాల్ని ఇబ్బందులకి గురి చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం పోరుబాట చేపట్టాలని యువత పోరుబాటని కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అందులో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వటం జరగలేదు, వసతి దీవెన ఇవ్వలేదు, విద్యా దీవెన ఇవ్వలేదు, వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ఇవన్నీ కూడా తక్షణం కల్పించాలని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ఒక ధర్నా కార్యక్రమాన్ని కాకినాడలో చేయటం జరుగుతుంది. YSRCP పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల వెన్నంటే ఉంటుంది, ప్రజల సమస్యలకి అండదండంగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాం.